Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. చాలామంది యువత నిత్య విద్యార్థిలా ఎప్పటికీ ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు. కానీ భయంతోనో లేక బద్ధకంతోనో వారు ఆ యొక్క ఆలోచనలను ఆచరణలో పెట్టరు. అలాగే వాళ్లకు అద్భుతమైన కళలు, వినూత్నమైన ఆలోచనలు కూడా ఉంటాయి. వాటిని కూడా పక్కన పెట్టి అందరిలాగే నడిచే దారిలో గుడ్డిగా దారిని ఎంచుకొని ప్రయాణిస్తూ ఉంటారు. నిజానికి వీరికి అప్రతిహతమైనటువంటి ప్రతిభ, అనన్య సామాన్యమైనటువంటి తెలివితేటలు కూడా ఉంటాయి. కానీ వాటిని వారు ఎప్పుడూ వినియోగించాలని ప్రయత్నం చేయరు. దీనివల్ల వాళ్ళు ఎదగాలని కూడా కోరుకోరు. ఇలాంటి వారు సమాజం యొక్క పురోగతికి కూడా ద్రోహం చేసిన వారి కిందే లెక్క. వారు ఉన్నా లేకున్నా కూడా సమాజంకి ఒకటే లెక్క. Thank you very much.